I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you
వినుతికెక్కిన ఘనత చ ందంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారి రాజకీయ మరియు జీవన ప్రస్థానం కొనసాగుతున్నదని ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు మరియు అమరావతి రాజధాని ప్రాంతాన్ని చెందిన సీనియర్ టీడీపీ నేత పాలెం రామారావు పేర్కొన్నారు. మధ్యతరగతి కుటుంబం నుంచి ప్రపంచ శ్రేణి నేతగా ఎదగడం అనితర సాధ్యం అని, ఇది అరుదైన ఘట్టమని కూడా ఆయన వ్యాఖ్యానించారు. విజనరీ నేతగా ప్రత్యేక ముద్ర పెనవేసుకున్న చంద్రబాబు నాయుడు దార్శనికుడిగా పేరు సంపాదించుకోవడం తెలుగు ప్రజల అదృష్టం అని చెప్పారు. క్రమశిక్షణకు మరియు సమర్థతకు మారుపేరు that is Nara Chandrababu Naidu అన్నారు ముఖ్యమంత్రి మరియు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడు మరియు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి అంకిత భావం మరియు చిత్తశుద్ధితో పనిచేస్తున్న సీనియర్ నేత పాలెపు రామారావు. ఇదిలా ఉండగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు అమరావతి రాజధానితో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా మరియు ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే నేడిక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినప్పటి నుంచి టీడీపీకి అంకితభావం మరియు చిత్తశుద్ధితో పనిచేస్తున్న సీనియర్ నేత శ్రీ పాలెపు రామారావు హార్దిక జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చి స్వయం కృషితో అంచెలంచెలుగా ప్రపంచ శ్రేణి నాయకుడిగా ఎదగడం అనితర సాధ్యమని పేర్కొన్నారు. దార్శనికుడు మరియు మార్గదర్శి అయిన నారా చంద్రబాబు నాయుడుకు ఆ అరుదైన ఘనత దక్కిందని పాలెపు రామారావు పేర్కొన్నారు. అన్ని విధాలుగా క్రమశిక్షణతో ముందుకు సాగుతూ వయసుతో కూడా నిమిత్తం లేకుండా అభివృద్ధి మరియు సంక్షేమ రంగాలలో బహుముఖ అప్రతిహత ప్రస్థానంను కొనసాగించడం ఆషామాషీ కాదు అని రామారావు స్పష్టం చేశారు. నాయకత్వ సమర్థత మరియు బహుముఖ ప్రజ్ఞాశాలిగా, ఎదురులేని నేతగా, తిరుగులేని విజన్ కలిగిన శ్రీనారా చంద్రబాబు నాయుడు గారు దీర్ఘకాలం పాటు సంపూర్ణ ఆయురారోగ్యాలతో పరిడవిల్లాలని ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు అయిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పాలెపు రామారావు ఆకాంక్షించారు.